Hey hi, Tollywood top హీరోల్లో ఒకడు మన pawan kalyan. తను అనుకున్నది అనుకున్నట్టు జరగాల్సిందే. ఆయన సుప్రీం, ఆయనే అన్ని. పవన్ కు ఫ్యాన్స్ ఉండరు, భక్తులు మాత్రమే ఉంటారని వేదికలపై ఎంతో మంది గొప్పగా చెప్పిన పర్సనాలిటీ అతడిది. మరి అలాంటి వ్యక్తి ఎన్నికల రణరంగంలో దిగినప్పుడు ఏం జరగాలి? ఇండస్ట్రీ మొత్తం కదిలి రావాలి కదా. మరి ఆ ఊపు కనిపించడం లేదు ఎందుకని? పవన్ పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు. పార్టీ పెట్టిన ఈ పదేళ్లలో ఒక్కసారి కూడా అసెంబ్లీలో అడుగు పెట్టని జనసేనాని ఈసారి ఎలాగైనా కనీసం ఎమ్మెల్యేగానైనా గెలవాలని గట్టిగా ఫిక్స్ అయ్యారు. చంద్రబాబు సహకారం, ప్రోత్సాహం తీసుకొని పిఠాపురం నుంచి బరిలోకి దిగారు. pawan kalyan కోసం టాలీవుడ్ క్యూ కడుతుందని అంతా అనుకున్నారు. హీరోలంతా పిఠాపురం వస్తారని ఊహించారు. కానీ అలా జరగలేదు. జబర్దస్త్ బ్యాచ్ తోనే pawan kalyan సర్దుకోవాల్సి వచ్చింది. పవన్ కోసం ప్రముఖులు ఎవరూ ముందుకు రావడం లేదు. పవన్ కు అడ్వాన్సులు ఇచ్చిన నాగవంశీ, ఏఎం రత్నం లాంటి వాళ్ళే మాత్రమే బయటకు వచ్చారు. మిగతా జనమంతా జబర్దస్త్ ఆర్టిస్టులు. చివరికి మెగా కాంపౌండ్ లో ఉన్న బన్నీ కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. పవన్ కు మంచి స్నేహితుడిగా భావించి మహేష్ బాబు కూడా సైలెంట్ గానే ఉన్నారు. ప్రభాస్ పేరు గట్టిగా వినిపించినా అదంతా పుకారుగానే మిగిలింది. వెంకటేష్, నాగార్జున సంగతి సరే సరి, నాని మాత్రం ఉన్నంతలో ముందుకు వచ్చారు. ఇక చిరంజీవి, Ram Charan విషయానికి వస్తే ఓ వీడియో రిలీజ్ చేయడం వరకు మాత్రమే చిరంజీవి పరిమితం అయ్యారు. అంతకు మించి తన నుంచి ఎక్కువగా ఆశించవద్దని కూడా చెప్పేశారు. ఇక Ram Charan అయితే చిరంజీవి వదిలిన వీడియోని షేర్ చేయడం వరకు మాత్రమే. వరుణ్ తేజ, సాయి ధరమ్ తేజ మాత్రం ప్రచారం చేశారు. పవన్ రేంజ్ కి వీళ్ళిద్దరే సరిపోతారేమో. మిగిలిన ఈ కొద్ది రోజుల్లో కూడా మెగా కాంపౌండ్ నుంచి పెద్దగా ఎవరూ ముందుకొచ్చేలా లేరు. సో కీలకమైన ఈ కొద్ది రోజుల్లో పవన్ ఎలాంటి ప్రచార వ్యూహాన్ని అనుసరిస్తారో చూడాలి.